నమస్తే అండి. సింగయ్య అన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి మరణించాడు. వాళ్ళు అలక్ష్యం చేశారు, అలాగే నిర్లక్ష్యం చేశారు, పక్కన పడేశారు. వాళ్ళు చేసేదానికి ఆయన మరణించాడు ఇట్లా చేయబట్టి. కాబట్టి దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు శిక్షార్హులు. A2గా తనని పెట్టి 105 కింద కేసు నమోదు చేశారు. అలాగే దీనిపైన ప్రచారాలు, హంగులు, ఆర్భాటాలు అనుకూల మీడియా చేత యావజ్జీవ కారాగార శిక్ష పడిపోతుంది. ఎవరికి వారికి ఎవరు వాళ్ళకి తోచినట్లుగా చెప్పుకోవడం ఇది తాత్కాలికమే, ప్రజలను మభ్యపెట్టేందుకే ఇదంతా కూడా అనేటటువంటి విధంగా ప్రజలకి ఇప్పుడు తెలిసి వచ్చింది అనుకోవచ్చు. అయితే ఇది దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీంతో నాకు సంబంధం లేదు అంటూ క్యాష్ పిటిషన్ పెట్టారు, ఈ కేసు కొట్టివేయాలని. దీనిపైన వాదనలు వినిపిస్తున్నటువంటి హైకోర్టు తాజాగా ఏం చెప్తుంది? ఇది అసాధారణ కేసు. సాధారణంగా ఎఫ్ఐఆర్ దశలో మేము జోక్యం చేసుకోము, కింద కోర్టులో ఏవో జోక్యం చేసుకుంటాయి కానీ హైకోర్టు జోక్యం అయినప్పటికీ కూడా, కానీ ఇది న్యాయస్థానం జోక్యం చేసుకోవాల్సినటువంటి కేసు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తదితరులు కేవలం ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు మాత్రమే. సెక్షన్ 105 కింద కేసు పెట్టాలంటే ఒక వ్యక్తిని చంపాలన్నటువంటి ఉద్దేశం, తమ చర్యల వల్ల ఆ వ్యక్తి చనిపోతారని స్పష్టంగా తెలిసి ఉండడం తప్పనిసరి. అయితే ఫిర్యాదును అందులో ఇతర అంశాలను పరిశీలిస్తే జగను తదితరులకు సింగయ్యను చంపాలన్నటువంటి ఉద్దేశం కానీ తమ చర్యల వల్ల తను చనిపోతారని తెలిసి ఉండే అవకాశమే లేదు ఇందులో. ఇది ఒక అసాధారణమైనటువంటి కేసు. మీరు పెట్టినటువంటి ఈ కేసులు సరైనటువంటివి కాదు, కక్షపూరితంగా కనిపిస్తున్నాయి. జగను తదితరులపైన కేసు పెట్టడాన్ని తప్పుగా పరిగణించింది హైకోర్టు. ఈ విషయంలో తదుపరి చర్యలపైన ఎవరూ ముందుకు వెళ్ళకండి, అన్ని చర్యలను నిలిపివేయాలని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలు ఇట్లాగా అనుకూల మీడియా చేత చేయించడం, ప్రజలను మభ్యపెట్టడం, తప్పుదోవ పట్టించడం, ఇట్లాగా ఎన్నాళ్ళు ఇది నిలవదు. పైన దేవుడు ఉన్నాడు, దేవుడి పైన విశ్వాసం ఉంచితే అది వారికి మంచే జరుగుతుందని ఎప్పటికప్పుడు అంటుంటారు కదా పెద్దలు అంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా తరచూ అంటుంటాడు. అయితే ఈ విధమైనటువంటి కరెక్ట్ కాదు అని ఇప్పుడు ప్రజలు కూడా భావిస్తున్నటువంటి విధంగా మీరు చేస్తామన్నటువంటి ఎన్నికల హామీలు, ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయండి. ఇట్లాంటివి చేసి మీరు జగన్మోహన్ రెడ్డిని ప్రజలకు దూరం చేయండి, అంతేగాని ఇట్లాంటివి ఏవో పెడితే అది నమ్మేటటువంటి పరిస్థితి కాదు. అయితే ఏంటి ఉద్దేశం? ఇది కాదు అన్నప్పటికీ కానీ అయితే 10 రాళ్ళు ఇసిరితే ఒక రాయైనా తగలదా అన్నటువంటి చందంగా ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నట్టుంది. 10 కేసులు పెడితే ఇలాగా ఏదో ఒక కేసులు ఇరికిపోడా అనేటటువంటి విధంగా భావిస్తున్నారా అన్నటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నటువంటిది. నమస్తే అండి.